మొక్కలు అయితే మనం మొన్న మొత్తం అంతా క్రూన్ చేసేసాను ఈ యొక్క పచ్చిమిర్చి మొక్కలు. ఇదిగోండి ఇలా క్రూన్ చేసేసుకోవాలి. క్రూన్ చేసుకుంటేనే మనకి మొక్కలు అయినటువంటివి మళ్ళీ పూత రావడానికి అయితే యూజ్ అవుతుంది, లేదంటే అస్సలు యూజ్ అవ్వదు. ఇదిగోండి ఆ తర్వాత మొన్న మనము బెండ విత్తనాలు పెట్టుకున్నాం కదా, మనం పెట్టుకున్నటువంటి బెండ విత్తనాలు అయితే మంచిగా వచ్చాయి. ఇదిగోండి కొన్ని వస్తాయి కొన్ని రావు, దానికి ఏం బాధ లేదు, మళ్ళీ పెట్టేసుకోవాలి రాని ప్లేసెస్లో. ఇదిగోండి ఒక్కొక్క కుండలో రెండు రకాల రెండు మొక్కల చొప్పులు అన్నట్టు పెట్టేసుకున్నాను. బెండ మొక్కలు పెట్టుకోవడానికి సపరేట్గా కుండి కూడా అవసరం లేదు, మనము ఇలాంటి వాటర్ బాటిల్స్లో కూడా పెంచేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఇక్కడ దీని ఏంటి అన్నిటికీ హోల్స్ చేశాను, ఎందుకంటే అది కిచెన్ కంపోస్ట్ బిన్ లాగా వాడుకోవచ్చు, దాంట్లోనే మొక్క పెట్టేసుకోవచ్చు. కిచెన్ కంపోస్ట్ వేసేసుకుని మట్టి వేసి మొక్క పెట్టుకున్నాను. చూడండి అది లోపల వరకు వెళ్ళిపోయింది. యాక్చువల్లీ ఇక్కడ పెట్టాను నేను మొక్కను, అది ఇక్కడ వరకు వెళ్ళిపోయింది. కంపోస్ట్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అటు పైన మొక్క వస్తుంది, అటు కింద డికంపోజ్ అయ్యేంత అవుతుంది. అదేవిధంగా మనం ప్రతి కుండీలోనూ ఇలా డికంపోజింగ్ కోసం అని ఒక కంపోస్ట్ బిన్ పెట్టేసుకుని దాంట్లో మొక్క పెట్టుకున్నామంటే అది మొక్కలాగా అవుతుంది. కింద వచ్చేసి దానికి ఎరువు వచ్చేసి ఆ మొక్క అంటే ఇలా మంచిగా ఏపుగా పెరుగుతుంది. చూడండి కుండీలో ఉన్న మొక్కని ఎంత లావుగా వచ్చింది చూడండి దీని యొక్క స్టెమ్. అలా ఇంత స్టెమ్ లావుగా రావడానికి రీజన్ అయితే మనం ఇచ్చేటువంటి లిక్విడ్ పోషకాలు, తర్వాత మనం ఇచ్చేటువంటి మొక్కలకి ఇచ్చేటువంటి వాటరింగ్, తర్వాత ఈ యొక్క కంపోస్ట్ బిన్ నుండి వచ్చేటువంటి లూజర్స్, ఇవే రీజన్ అనమాట. చూడండి మన యొక్క <clears throat> గ్రీన్ షెడ్ని కూడా క్రాస్ అయిపోయి అది వంగిపోయింది, అంత పెద్దగా వచ్చింది. తర్వాత ఈరోజు మనము మన మిద్దె తోటలో ఉన్నటువంటి కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఈరోజు మనం వంకాయ టమాటా చేసుకుందాము. దానికోసం అయితే వంకాయలు తెంపుకుంటున్నాను. ఈ యొక్క వంకాయలు మనకి కొన్ని కొన్నిసార్లు గింజలు వస్తుంటాయి, కొన్ని కొన్నిసార్లు గింజలు రావు. ఆ యొక్క కాయను చూస్తేనే వేరియేషన్ అయితే తెలుస్తుంది. అలా డిఫరెన్స్గా రావడానికి రీజన్ ఏంటి అంటే నాకు తెలిసినంత వరకు మనం ఇచ్చేటువంటి లిక్విడ్ పోషకాలు ఎండలు బాగా ఉన్నప్పుడు మన మొక్కలకి కాస్త వాటరింగ్ సరిగా చేయకపోవడం వల్ల అలా మొక్క పైనే కాయలు ముదిరిపోయినట్టుగా అవుతాయన్నమాట. ఇదిగో చూసారా ఎంత మంచిగా ఉందో. ఈ వంకాయలు మళ్ళీ మనము తెంపేటప్పుడు కనిపించావు, మొక్కలకి వాటరింగ్ చేస్తాయని చూడండి అప్పుడైతే కనిపిస్తాయి. ఎందుకంటే ఇలా బుజ్జి బుజ్జి కూడా తెంపేసుకుందాము. మనం ఎలాగో ఒక నాలుగు రోజులు రెండు రోజులు ఉండట్లేం కదా, మళ్ళీ మనం వచ్చేసరికి మొక్కలైతే డల్ అయిపోతే కాయలటువంటివి ముదిరిపోయి ఇంకా తినడానికి రావన్నమాట. అందుకని అందుకని ఈరోజు వంకాయ టమాటా చేస్తా. మొన్న మన తోటలో వచ్చిన టమాటాలు కూడా తెంపుకుపోయాం కదా, ఆ టమాటాలు వంకాయలు మన చిట్టి మెంతికూర వేసుకున్నాం కదా మన బాల్కనీలో, అవి వేసేసుకొని మంచిగా వంకాయ టమాటా మెంతికూర వేసేసుకుందాం, సూపర్గా ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఇదంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇదిగోండి ఇదంతా క్లీన్ చేసేసుకుందాము. తర్వాత ప్రతి కిచెన్ కంప్ మన కుండి కింద ఈ యొక్క బిన్స్ అయితే పెట్టుకుందాము. ఎందుకంటే ఒకవేళ మనం వాటరింగ్ చేయకుండా వేరే వాళ్ళకి వాటరింగ్ చేయమని చెప్పినప్పుడు వాళ్ళకి <coughs> ఎంతవరకు వాటర్ పోయాలనేది కరెక్ట్గా మెజర్ తెలియదు కదా. అలాంటప్పుడు మనము ప్రతి కుండి కింద నేను ఊడ్చేటప్పుడు అన్నీ తీసేస్తాను. తీసేసి అలా పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఊడ్చుడు అయిపోయిన తర్వాత ప్రతి కుండీ కిందనైతే ఈ యొక్క బిన్స్ పెట్టేసుకుంటాం. అప్పుడు ఏంటంటే ఎక్సెస్ అయినటువంటి వాటర్ అనేటువంటివి అలా కింద కారిపోకుండా, మనకు ఫ్లోర్ తడవకుండా, దాని నుండి వచ్చేటువంటి న్యూట్రిషన్స్ కింద వేస్ట్ అవ్వకుండా ఆ యొక్క బకెట్లో అయితే పడతాయి అన్నమాట. అదిగోండి ఇలా ప్రతిదానికి కింద పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము ఇదంతా ఊడ్చేసుకుందాము. ఊడ్చేసి అదంతా మనము ఇలా ఒక కుండీలో వేసేసి పెట్టేసుకుందాము. ఇంకొకటి చూపిస్తాను రండి. ఇదిగోండి ఇదంతా ఊడ్చాలి. ఇంకా ఇదిగోండి మనము పిండి పట్టించడం కోసము అన్ని రకాల పప్పులు, శనగలు, ఎర్ర శనగలు, తెల్ల శనగలు, మినపప్పు, తర్వాత వచ్చేసి పాప్కార్న్స్, జొన్నలు, గోధుమలు ఇవన్నిటిని కడిగేసి మంచిగా ఒక వారం రోజులైతే ఆరబెట్టుకుందాం అనుకుంటున్నా. ఎండ రోజు బాగా వచ్చినందుకే మళ్ళీ పైకి తీసుకొచ్చాను. తర్వాత ఇదిగోండి మనము క్రూనింగ్ చేస్తూ ఉంటాం కదా, మల్లె మొక్కలు కానీ ఏదైనా మొక్కలు వాటి నుండి వచ్చినప్పుడు ఆకులు ఉంటాయి కదా, వాటిని మంచిగా ఎండబెట్టిన తర్వాత డికంపోజ్ చేసుకోవాలి. లేదు మనకి ఎండలు బాగా లేవనుకోండి, అప్పుడు మనము ఒక బిన్లో వేసేసుకొని డికంపోజ్ చేసుకుంటాం కదా. ఇదిగో నేను ఈ బకెట్లో కానీ, ఇదిగో ఈ వాటర్ టిన్లో కానీ, లేదంటే ఈ కుండలో కానీ కంపోస్ట్ బిన్ అయితే వాడుకుంటాను. ఇదిగోండి ఇదంతా కూడా మన మల్లె చెట్టువి ఆకులు అనమాట. వర్షాలు కంటిన్యూగా మొన్నటిదాకా పడినాయి కదా, అప్పుడు ఏంటంటే వాటర్ పడేసి ఏం కావాలమ్మా, ఏం కావాలి, ఇదిగోండి ఏమైంది, ఇదంతా ఇలా మనకి నల్లగా అయిపోయింది చూడండి, మంచి కంపోస్ట్ అయిపోయింది. దీన్ని మంచిగా కాసేపు ఎండకు పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా డికంపోజ్ అయిపోయి మన కంపోస్ట్గా మారుతుంది. తర్వాత కుండలో నేను పువ్వులు రోజు మనం దేవుడికి పెట్టేటువంటి పువ్వులు ఉంటాయి కదా, వాటిని నేను కంపోస్ట్గా మార్చడం కోసం కుండలో వేసా కదా. చూడండి వారం పది రోజులలో మంచిగా మనకి కంపోస్ట్ అవుతాయి. కానీ వాటికి వచ్చినటువంటి మనం మాల కోసం వాడిన దారాలు ఉంటాయి కదా, దారాలు మాత్రం డికంపోజ్ అవ్వ ఎన్ని ఇయర్స్ అయినా కానీ. కాబట్టి మనకి కంపోస్ట్గా మారిన తర్వాత వాటిలో ఉన్నటువంటి పు దారాలు ఉంటాయి కదా, దారాలు అయితే సపరేట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మనము ఒక రెండు మూడు సార్లు మట్టిని ఇలా మన కంపోస్ట్ని ఇలా అనేసుకున్నాం అనుకోండి, నీట్గా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. మంచిగా ఆరనిద్దాము. తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా మనకి కంపోస్ట్ బిన్నే అనమాట. చూద్దాం దీంట్లోనైతే బల్లి ఉంటుంది, నాకు చాలా భయం ఇప్పుడు. ఇదిగోండి దీంట్లో కూడా.